గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే మీ ముందుకు ఈరోజు ఒక ముగ్గుతో వచ్చానండి. సంక్రాంతి పండుగ వస్తుంది కదా, ముగ్గు వేసినంబడి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. 10 మినిట్స్లోనే ముగ్గు అయిపోయిందండి. మనం ఇలాగా ముగ్గుల పోటీలో చేస్తే మనకు 10 మినిట్స్లోనే వాళ్ళు పెట్టిన టైం లోపలనే మనము ముగ్గుల పోటీలో వేయొచ్చండి. మన మహిళా మనుల కోసమని మీకు అందరికీ తెలిసి ఉండొచ్చండి. కాకపోతే నా చిన్న తాపత్రయం అనమాట, మీకు తెలుసో తెలియదో అని చెప్పేసి చెప్తున్నాను ఫ్రెండ్స్. దీంట్లోకైతే కలర్స్ బాగానే పడతాయి ఫ్రెండ్స్. ఒక 50 రూపాయల కలర్లు పట్టినాయి నాకైతే. ఇప్పుడు ఈ కలర్లా వేస్టే ఫ్రెండ్స్. మీకోసమని నేను 50 రూపాయల కలర్ వేస్ట్ చేస్తూ చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి పూర్తి వీడియో. దీనికి టాలెంట్తో నా పని ఏం లేదు ఫ్రెండ్స్, ఎవరమైనా వేయచ్చు. ముగ్గులు వచ్చిన ప్రతి ఒక్క మహిళ, చేయి తిరిగిన ప్రతి ఒక్క మహిళ వేయచ్చు. మీరైతే చూడండి వీడియోని, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చూస్తేనే కదా అర్థమవుతుంది. సంక్రాంతి పండుగ అంటేనే ముగ్గుల పోటీలు, కలర్స్ పోటీలు, ముగ్గుల పోటీలు, కోడిపందాల పోటీలు, ఎద్దులను ఊరేగించేది, మళ్ళీ బండ్లు ఉంటాయి కదా, ఎద్దుల బండ్లని, అది అన్ని పోటీలు పెడతారనమాట. ఇలా పోటీలు పెడితేనే సంక్రాంతి పండగ అప్పుడు చాలా పల్లెటూళ్ళలో అయితే చాలా చూడ చక్కగా ఉంటాయండి. నేనైతే టీ జాలి తీసుకున్నానండి. టీ జాలీలోతోనైతే రావడం లేదు, ఈ జల్లెడతోనే అయితే వస్తుంది. ఇది కొంచెం మనకు టాలెంట్ ఉండాలి, అంటే సైడ్కి పోకుండా ఉండడానికి టాలెంట్ కాస్త ఉపయోగించాలి ఫ్రెండ్స్. ముగ్గు అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నేను 10 నిమిషాలు మాత్రమే పెట్టాను వీడియో మీ అందరి కోసమని. ముగ్గు నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేసి లైకులు చేయడం లేదండి. నేను చాలామందిని చూశాను, వాళ్ళ కామెంట్లు అయితే ఉంటున్నాయి కానీ లైకులు అయితే ఉండడం లేదండి. ఆ లైకులు ఇవ్వకుండా పోయిన వాళ్ళు అస్సలు వీడియోనే చూడకండి ఫ్రెండ్స్. ఎందుకంటే చేసిన పని ఏదైనా కానీ న్యాయంగా చేయండి. ఎందుకంటే కష్టానికి తగ్గ ప్రతిఫలం. మన కుస్మ, భవానీ కుస్మ అక్క చెప్పింది, గిఫ్ట్ ఇవ్వండి, రిటర్న్ గిఫ్ట్ ఇస్తానని చెప్పేసి అలా చేసుకొని గిఫ్ట్ ఇచ్చి, మనం గిఫ్ట్ ఇచ్చినాక మళ్ళీ రిటర్న్ గిఫ్ట్ ఇవ్వకుండా పోతున్నారు చాలామంది. అలా ద్రోహం చేయడమే కదండి. ఒక్కసారి మనకు నమ్మకం అనేది పోతే ఏ మనిషిని కూడా నమ్మమండి. నేనైతే పూర్తి వీడియో చూస్తున్నానని కొంతమంది సిస్టర్స్కి చెప్తే వాళ్ళు పూర్తి వీడియో టైంతో సహా పెడుతున్నారండి. నాకు టైం సెట్ చేయడం అయితే వస్తలేదు. మీకు ఎవరికన్నా తెలిస్తే కనుక లాంగ్ వీడియోకి టైం ఎలా ఇవ్వాలో చెప్పండి ఫ్రెండ్స్, ప్లీజ్. నేనైతే నా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరిని నేను పూర్తిగా చూస్తున్నాను ఫ్రెండ్స్. దానిలో వేసి చేద్దామని చూస్తే రాకపోయా నాకు, అందుకోసమని ఇది కొంచెం నాది ఎందుకో వీడియో పోయిందండి, కాస్త కాస్త ముందుకు వెళ్ళిపోయింది, ఎందుకో తెలవడం లేదు, ఆగిపోయింది కెమెరా. నేను స్టాండ్ పైనే పెట్టుకొని వేసాను కానీ కెమెరా ఆగిపోయింది. చాలా బాధపడ్డా నేను, ఇంత కష్టపడి వేస్తే కెమెరా బాయ్ కదా అని. ఎందుకో ఆగిపోయిందండి ఆటోమేటిక్గా, అది అర్థం కాలే. బాగానే ఒక 2 మినిట్స్ ఆగిపోయింది. నేను చూసుకునిలేనండి, మధ్యలో సెంటర్లో డిజైన్ వేసినంత వరకు అది ఆగిపోయిందండి. ఇలా మనం పెండకల్లా కొట్టి ఇలా ముగ్గులు వేస్తే చాలా అంటే చాలా చక్కగా ఉంటుందండి. పాలు పొంగేదానికి పైన ఎందుకు ఇస్తున్నావు అవుట్లైన్ అని అనుకోవచ్చు. అది నీడ అన్నమాట. మనం పాలు పొంగించినప్పుడు ఆ కుండ నీడ అనేది అట్లా కనబడుతుంది అనమాట పాల మీద, అంతే ఎండకు షేడ్ అయినట్లు కనబడుతుంది అనమాట. మనం వేసినట్లు కాదండి అది అట్లా. ఈ మధ్యలో కాస్త ఆయాసం అవుతుంది చూడండి, నేను కూర్చొని లేస్తూ కూర్చొని లేస్తూ వేస్తున్నాను. ఇంకా ముగ్గుల పొడిలో ఎలా వేస్తారో ఏమో చూడండి ఫ్రెండ్స్ మీరే. కూర్చున్నాకనే ఇలా సింపుల్గా, ఎక్కువ హెవీగా కాకుండా సింపుల్గా అలసిపోకుండా చేస్తారు అని అనుకుంటున్నాను నేను. 10 మినిట్స్లోనే వేసాను చూడండి. మీకు నా ముగ్గు నచ్చితే like, comment, share, subscribe friends. నచ్చితేనే, మళ్ళీ నచ్చకపోతే వద్దండి, నచ్చకపోతే లైక్ కూడా ఇవ్వకండి. నచ్చితేనే లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసే వాళ్ళైతే. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఎప్పటికైనా కానీ నా వీడియోస్ ఏవైనా మీకు మనస్ఫూర్తిగా నచ్చినాయి అనుకుంటేనే లైక్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకంటే నాకు ఏది ఉట్టిగా వస్తే నచ్చదండి. నేను కష్టపడుతున్నానని నా కష్టానికి అరే అరుణ బాగానే కష్టపడుతుంది పర్వాలేదు, ఈమెలో టాలెంట్ ఉంది కాస్త అని అనుకునే వాళ్ళే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఏమో దేవుడు ఎట్లా పెడతాడో ఏమో, నాకైతే వీడియోలు యూట్యూబ్లో వీడియోలు చేయాలంటేనే భయం అవుతుంది ఫ్రెండ్స్. రోజు రోజుకి నాకు ఏవి చదువు రాదు, వేరే వాళ్ళ అరుపులు శబ్దాలు అవి ఇవి వినబడుతున్నాయి ఫ్రెండ్స్. వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఏం చేయాలి ఫ్రెండ్స్, ఇలా తయారైపోయింది ఈ ప్రపంచము.
నేను ఎంత కష్టపడి ముగ్గిచ్చి వాయిస్ ఓవర్ ఇస్తుంటే కావాలని అరుస్తున్నారు ఫ్రెండ్స్ జనాలు, చూసారా? అమ్మో బాబోయ్, నాకైతే చాలా అసలు ఈ మధ్యలో నా వీడియోస్కి ఏమేమో వస్తున్నాయి ఫ్రెండ్స్. నాకేమో చదువు సారడు బల్పాలు దోసడు అన్నట్లు ఏదో ఒకటి తెలవడం లేదు. ఎవరిని అడుక్కున్నా విసుక్కుంటున్నారు. అలా అని చెప్పేసి నేను వీడియోలు తక్కువ చేసేసిన ఫ్రెండ్స్. ఇంకా అస్సలు పూర్తిగా తీయడం లేదు. చూస్తున్నారా, గమనిస్తున్నారా? నాకు డ్యాన్స్ వీడియోలు అంటే పిచ్చి, కానీ నాకు ఏ ఒక్కటి కరెక్ట్ ఇవి తెలవడం లేదు కదా. యూట్యూబ్లో ఏం పెట్టాలి ఏం పెట్టకూడదు అని తెలియడం లేదు కదా. ఎవరు పూర్తి వీడియో చూసి కూడా నాకు కామెంట్ చేయడం లేదు ఫ్రెండ్స్. ఏం చేయాలి? మీకు ఇంకా ఎలాంటి ముగ్గులు కావాలన్నా నేను వేస్తాను ఫ్రెండ్స్. నాకు అన్నీ ఓన్గానే నా మైండ్లోనే ఉంటాయి. నేను ఎవరిది అయితే కాపీ కొట్టానండి. కలర్స్ ముగ్గులైనా, డిజైన్ ముగ్గులైనా కానీ, చుక్కల ముగ్గులైనా, తిప్పుడు ముగ్గులైనా కానీ కాపీ అయితే కొట్టానండి. ఇలా వంగబడేస్తేనే తొడలు నొప్పులు పడతాయండి. ముగ్గుల పోటీ అప్పుడైతే అస్సలు 4-5 రోజులు లేవ్వకుండా జ్వరం వస్తుందండి నాకైతే ఖచ్చితంగా. అప్పుడు మరీ పెద్ద పెద్ద ముగ్గులు ఇస్తారు కదండి మనకు, టైం ఇస్తారు, టైం హాఫ్ అన్ అవర్ ఇస్తారు. అంటే ఈ ముగ్గు ఇప్పుడు 10 మినిట్స్లో అయిపోగొట్టంటే నేను అంత బాక్స్ హాఫ్ అన్ అవర్లో అయిపోగొడతాను కదండి అండి. వాళ్ళు ఇచ్చే కాన్సెప్ట్ని బట్టి మనం ఆలోచన చేసి వేసేది ఉంటుంది కదా ఫ్రెండ్స్. అందుకోసమని వేస్తున్నాను. నా ముగ్గు నచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ పూర్తిగా చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే అట్లా అని చెప్పేసి నువ్వు లైక్ ఇస్తే నేను లైక్ ఇస్తే, నేను లైక్ ఇస్తే నువ్వు లైక్ ఇస్తా అని పదంని మాత్రం వాడకండి ఫ్రెండ్స్. నా ముగ్గు నచ్చితేనే లైక్ ఇవ్వండి, ఓకేనా? అదే నేను ఆ టేప్ పెట్టుకొని టేప్తో వేద్దామనుకున్నాను కానీ కొంచెం ఎందుకు ఆయాసమైనట్లు అవుతుంది. అందుకోసమని నా ఐడియాతోనే ఎప్పుడు వేసినట్లనే వేసేసాను ఫ్రెండ్స్ నేను. చూడండి ఎలా ఉంది, సింప్లీగా బాగుందంటారా బాగాలేదంటారా? మీరిచ్చే కామెంట్ని బట్టి నాలో ఉత్తేజం పెరుగుతుంది. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మనం అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి ఎవరైనా కానీ, కొత్త వారైనా పాతవారైనా. ఇప్పుడు సిస్టర్ చెప్పలేదా లైకులు ఇచ్చి వాపస్ తీసుకుంటున్నారు, గిఫ్ట్ ఇచ్చి వాపస్ తీసుకుంటున్నారని. నమ్మకం అనేది ఒక్కసారి మనకు ఒక మనిషి మీద నమ్మకం పడితే ఆ నమ్మకం అనేది అలానే పడుతుంది. ఏమంటారు ఫ్రెండ్స్? అవునంటారా కాదంటారా? ఆమె వీడియోలు బాగా చేయదు, ఆమె కాపీ కొడుతుంది అది ఇది అని అనుకునే వాళ్ళు టాలెంట్ని చూసి సపోర్ట్ చేయండి ఎవరైనా కానీ, ఓకేనా ఫ్రెండ్స్? చెప్పుడు మాటలు ఎప్పుడు వినకండి, టాలెంట్ని చూసి సపోర్ట్ చేయండి. చెరుకులు ఈ కలర్లో ఉంటాయా అనుకుంటున్నారా? చెరుకు బ్లూ కలర్లోనే, వైలెట్ కలర్లోనే ఉంటుందండి. దాని లోపల అది అనమాట ఆకు ఆ కలర్ గ్రీన్ కలరు, కాకపోతే కొంచెము షేడ్ ఇచ్చానండి నేను, ఆ కలర్లో కనబడదని చెప్పించి కొంచెం షేడ్ ఇచ్చాను. ఉంటుంది చూడండి, మీరు కావాలంటే చెరుకు గడ్డలు కూడా అలా చూడండి వస్తుంది, అట్లా షేడ్ వస్తుంది.
శుభ సాయంత్రం ఫ్రెండ్స్. నేను ఇది మంగళవారం రోజు మధ్యాహ్నం నాకైతే పనులే సరిపోయినాయి. రాగులు తీసుకొచ్చి గాలించి జల్లించి ఆరబెట్టుకున్నాను. తర్వాత ఈ ముగ్గు వేసుకున్నాను. రేపటికి లాంగ్ వీడియో లేదు కదండి, మళ్ళీ ముగ్గుల వీడియోలు పెడతానని జనాలకు ప్రామిస్ చేశాను కదా, పెట్టాలి కదా, అందుకోసమని ముగ్గుల వీడియోలు అయితే పెట్టాను ఫ్రెండ్స్. నాకు ఈ ముగ్గు వీడియో ఇది వేయనికనే మస్తు అయింది ఫ్రెండ్స్. చిన్న వీడియోలు అయితే షార్ట్ వీడియోలో పెడతాను, పెద్ద వీడియోలు అయితే లాంగ్ వీడియోలో పెడతాను ఫ్రెండ్స్. సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. నచ్చితేనే సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్, మళ్ళీ వేరే రకంగా కాదు. నేను నా మొబైల్ స్ట్రక్ కావడం వల్ల మా సార్ మొబైల్తో సపోర్ట్ ఇస్తున్నాను, ఎవరు తప్పుగా అనుకోవద్దండి, ఓకేనా ఫ్రెండ్స్. అది కూడా స్ట్రక్ అవుతుంది ఈ మధ్యలో, ఇంకా అది కూడా స్ట్రక్ అయిందంటే ఇంకా నేను మా యశుగాని ఫోన్ నుంచి ఇవ్వాల్సి వస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్. Thank you. నా వీడియో పూర్తిగా చూసి కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you, thank you పూర్తి వీడియో చూసినందుకు. మీ యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు. నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు పెట్టే కామెంటే నా మనసుకు హాయిగా ఉంటుంది. ఇంత కష్టపడినది పోతుందండి మీరు కామెంట్ ఒక్క కామెంట్ ఇస్తే. చూడండి, నేను ముగ్గు చుట్టుముట్టు తిరిగి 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 మరీ మీకు వీడియో పెడుతున్నాను చూడండి. అంటే అది మంచిగా వచ్చిందా లేదా, ఈ షేప్లో ఈ యాంగిల్లో బాగుంటుందా, ఈ యాంగిల్లో బాగుంటుందా అని చెప్పేసి మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నేను 10 మినిట్స్లోనే కంప్లీట్ చేశాను చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఒక్కసారి మాత్రము ఎందుకో కెమెరా ఆగిపోయిందని చెప్పేసి ఆపేసానండి. ఇంకా 10 నిమిషాలే అండి. మీరేమైనా నా టైంని గుంజుకుంటారా అండి? చూడండి, నా వీడియోలు నచ్చినట్లయితే like, comment, share, subscribe my channel Aruna Kamsali. ప్రతిరోజు వెండి బంగారు ధరలు పెడుతూ ఉంటాను. Thank you your watching friends.